హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amma Illu Vantillu. ఈరోజు chukakoora tomato pappu చేసి చూపిస్తున్నానండి. దీనికి నేను హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పు తీసుకున్నాను. రెండుసార్లు శుభ్రంగా కడిగి ఈ పప్పుని పక్కన పెట్టుకున్నాను. ఇలా ఒక గంట నుంచి మనం రెండు గంటల వరకు ఈ పప్పును నానబెట్టుకుంటే మనకి పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, నానిన తర్వాత ఆ పప్పు అనేది మనకి డబుల్ సైజ్ అయిందండి. హాఫ్ గ్లాస్ కందిపప్పుకు నేను ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు కడిగి శుభ్రం చేసుకున్న చుక్కకూర అండి. ఇవన్నీ సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ పప్పులో వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, స్పూన్ కారం, ఇవన్నీ వేసి ఒకసారి అంతా కలిపి మనం కుక్కర్ మీద మూత పెట్టుకుని నాలుగు నుంచి ఐదు విజిల్స్ వస్తే చాలండి. పప్పు మెత్తగా ఉడుకుతుంది. అంతేకాదు మనం నానబెట్టుకున్న కందిపప్పు కాబట్టి మనకి త్వరగానే విజిల్స్ కూడా వస్తాయి. ఐదు విజిల్స్ వచ్చినాయండి. చూసారు కదండి, పప్పు అయితే మనకి ఉడికింది. ఇలా ఉడికిన పప్పులో మనకి టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకొని పప్పు అంతా మనం మెదుపుకోవాలండి. ఇలా మెత్తగా మెదుపుకున్న పప్పుకి మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి మనం పొయ్యి మీద గిన్నె పెట్టుకొని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, సాయిపప్పు, పచ్చిశనగపప్పు, కొద్దిగా ఇంగువ అండి. ఇవన్నీ ఫ్రై అవుతుండగా రెండు ఎండుమిర్చి ముక్కలు చేసుకుని అవి కూడా ఇందులో వేసుకుందాము. రెండు రెమ్మల కరివేపాకు. మన తాలింపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం మెదుపుకున్న పప్పులో వేసుకుందాము.
తాలింపు వేసుకొని ఒకసారి కలిపి ఇందులో మనం హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకుంటే చాలా బాగుంటుందండి పప్పు. చూసారు కదండి, chukakoora tomato pappu ready అయ్యింది. ఇందులో మనం కొద్దిగా నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో ఆవకాయ కలుపుకొని తింటే అబ్బా చాలా బాగుంటుంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.